ఈ ఫోటోలో కనిపిస్తున్న వారు గురువు కానిస్టేబుల్, శిష్యురాలు ఎస్ఐ. ఎస్ఐ జబీనా బేగం, కానిస్టేబుల్ లాల్యా నాయక్. యూనిఫామ్లో ఎస్ఐగా మొయినాబాద్ స్టేషన్కు వచ్చిన యువతి పేరు జబీనా బేగం. అదే స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్న లాల్యా నాయక్. ఇందులో ప్రత్యేకత ఏమంటే వీళ్ళిద్దరూ గురు శిష్యులు కావడం. ఆయన వద్ద పాఠాలు నేర్చుకున్న విద్యార్థిని ఎస్ఐగా తాను కానిస్టేబుల్గా పనిచేసే స్టేషన్కి రావడం, ఇద్దరూ పేదరికమైన అడ్డంకులను దాటుకుని ఆయా స్థానాలకు చేరుకోవడం మరింత ప్రత్యేకత. వికారాబాద్ జిల్లా పరిగి మండలం చౌదరిగూడ గ్రామానికి చెందిన ప్రభావత్ లాల్యా నాయక్ నిరుపేద కుటుంబంలో జన్మించిన ఆయన ఎంఏ బీఈడి చేసి పరిగిలోని ఓ ప్రైవేట్ జూనియర్ కళాశాలలో అధ్యాపకుడిగా పనిచేశారు. కోవిడ్ సమయంలో ఆ కళాశాల మూతపడటంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో కానిస్టేబుల్గా పోటీపడి ఆ పోటీ పరీక్షలో విజయం సాధించి 2020లో కానిస్టేబుల్ ఉద్యోగం పొందారు. ప్రస్తుతం మొయినాబాద్ స్టేషన్లో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నారు. ఈయన అధ్యాపకులుగా పనిచేస్తున్న కాలంలో జబీనా బేగం ఇంటర్ ఫస్ట్ ఇయర్ చేస్తుండగా పెళ్లి కుదరడంతో చదువులో చురుగ్గా ఉన్న జబీనా తల్లిదండ్రులతో మాట్లాడి పెళ్లి ఆపించి ఇంటర్ పూర్తి కావడంలోనూ ఆపై ఉన్నత చదువులు చదివేలా ప్రోత్సహించారు. 2024 ఎస్ఐగా సెలెక్ట్ అయి అదే స్టేషన్కి రావడంతో ఆ గురువు ఇలా సంతోషంగా కనిపించిన దృశ్యం అందరినీ ఆకర్షిస్తోంది.